Mangalagiri ఎంటీఎంసీ కార్యాలయం ఎదుట సిపిఎం ఆధ్వర్యాన జరుగుతున్న నిరసన దీక్ష మంగళవారంకు రెండవ రోజుకు చేరింది. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా నేత why Netaji, CPM నాయకులు వివి జవహర్లాల్, ఎం బాలాజీ, కుర్రా ఏడుకొండలు, వేముల దుర్గారావు, భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
పోరాటాలు వర్ధిల్లాలి, ప్రజా పోరాటాలు జిందాబాద్ సిపిఎం.
రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహారు నెలలు దాటిపోయింది. ఏడాది పూర్తయినటువంటి సందర్భంగా కూటమి ప్రభుత్వ విజయాల పేరుతోని ఊరూరా పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమం కూడా నిర్వహించారు. mangalagiri తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలో ఉండేటువంటి పేద ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు మాత్రం ఎక్కడేసిన గొంగళి అక్కడే అన్నట్టుగానే ఉండిపోయినాయి. గత పుష్కరాల సందర్భంగా అంటే పదేళ్ల క్రితం మన తాడేపల్లి పక్కమటే కృష్ణానది ఒడ్డున పుష్కరాల అవసరాల కోసం అని చెప్పేసి అని పదిహేను ఇరవై ఏళ్ల పైగా ఇళ్ళు వేసుకుంటున్నటువంటి వాళ్ళని దాదాపు రెండు వందల యాభై మందిని రాత్రికి రాత్రే ఇళ్ళు కూల్చిపారేశారు. ఆ సందర్భంగా ఆనాటి గవర్నమెంటు చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి, ఆనాడు ఇచ్చినటువంటి హామీ ఏంటంటే ఈ రెండు వందల యాభై మందికి ఒక కాగితాలు ఇస్తున్నాం, మూడు నెలల్లో మీకు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇళ్ళు కట్టించి పెడతామని చెప్పేసి అనేటువంటిది హామీ ఇచ్చారు. అప్పటిదాకా ఎక్కడ ఉండాలయా అని చెప్పేసి అంటే ఒక స్థలాన్ని చూపించి ముప్పై ముప్పై గజాలు స్థలంలో మీరు పర్మనెంట్ భవనాలు పెట్టుకోవద్దు, రేకులు వేసుకొని తాత్కాలికంగా ఉండండి అని చెప్పేసి అనేటువంటిది ఆ రోజు ఇచ్చినటువంటిది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ముప్పై గజాలకు సంబంధించినటువంటి స్థలంలో అందుట్లోనే ఇల్లు, వంట, తిండి, అట్లా పడక మొత్తం అవసరాలన్నీ తీర్చుకుంటూ తాత్కాలికమైనటువంటి రేకుల గదుల్లో నివాసం ఉంటా ఉన్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చేటువంటి దానికి ఏర్పాట్లు చేయలేదు. అంతేకాదు, లోకేష్ గారు మొన్న ఎన్నికలకు ముందు హామీ ఇచ్చాడు, mangalagiri నియోజకవర్గ పరిధిలో ఇరవై వేల మంది ఇళ్ళు లేనటువంటి పేదలు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మేము ఇల్లు కట్టించి పెడతామని చెప్పేసి అనేటువంటిది ఆయన హామీ. ఇదిగో శిలాఫలకానికి సంబంధించినటువంటి గుర్తు అది. ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం మేని ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేసింది. ఆ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా మేము అధికారంలోకి వస్తే పట్టణ ప్రాంతాల్లో అయితే ఇల్లు లేని పేదలందరికీ రెండు సెంట్లు ఇళ్ల స్థలం ఇస్తాం, ఇల్లు కట్టించి పెడతామని అన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇళ్ల స్థలం ఇస్తాం, ఇల్లు కట్టించి పెడతామని చెప్పేసి అని అన్నారు. ఈ తాడేపల్లి mangalagiri కార్పొరేషన్ పరిధిలో గత నలభై ఏళ్ల కాలంలో ఒక్కళ్ళకు కూడా ఒక ఇంటి స్థలం ఇచ్చినటువంటి పాపాన పోలేదు. అందుకనే ఈ గవర్నమెంట్ రాగానే వాళ్ళు ఇళ్ల స్థలాలు ఇస్తారు అని చెప్పేసి అనేటువంటి పెద్ద ఎత్తున ఆశపడ్డారు పేద ప్రజానీకమంతా. ఈ పదహారు నెలల కాలంలో కనీసం ఈ ఇరవై వేల మంది లోకేష్ గారు ప్రకటించినట్లుగా ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇరవై వేల మంది ఎవరు అనేటువంటి లిస్టు కూడా తయారు చేయలేదు.
ఇప్పటికీ దాకా కూడా మా లిస్టులు మా పేర్లు ఉంటాయేమో అని చెప్పేసి అనేటువంటిది పేదలంతా కూడా ఎదురు చూశారు. మధ్యలో జగన్ గవర్నమెంట్ వచ్చింది. ఈ జగన్ గవర్నమెంట్ హయాంలో ఈ తాడేపల్లి mangalagiri కార్పొరేషన్ పరిధిలోనే దాదాపు పదిహేను వేల మందికి పక్కమటి రాజధాని ప్రాంతంలో ఇళ్ల స్థలాలు ఇచ్చారు ఒక్కొక్క సెంటు చొప్పున. అవన్నీ కూడా కోర్టు కేసులు వ్యవహారం వీటన్నిటి వల్ల రద్దు అయిపోయినాయి. ఈ పదిహేను వేల మంది కూడా మాకు ఇళ్ల స్థలం ఈ గవర్నమెంట్ ఇస్తుందేమోనని చెప్పేసి ఆశగా ఎదురు చూస్తున్నారు. అయినా ఇంతవరకు ఎక్కడేసిన గొంగళి అక్కడ లాగానే ఉంది. అందుకనే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పదమూడు, పద్నాలుగు, పదిహేను ఈ మూడు రోజుల పాటు mangalagiri తాడేపల్లి కార్పొరేషన్ కార్యాలయం ఎదుట నిరసన దీక్షలు జరుగుతూ ఉన్నాయి. పదిహేడో తేదీన ఈ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉండేటువంటి మొత్తం పేద ప్రజానీకం అంతా కూడా మాకు ఇళ్ల స్థలం ఇవ్వండి, మా పేర్లు నమోదు చేయండి అని చెప్పేసి అనేటువంటి డిమాండ్తో ఇక్కడికి వ్యక్తిగతంగా అర్జీలు తీసుకొని రాబోతా ఉన్నారు. మున్సిపల్ అధికారులు వాళ్ళందరి అర్జీలు స్వీకరించాలి, వాళ్ళకి సంబంధించినటువంటి వెరిఫికేషన్ చేయాలి, వీళ్ళకి సంబంధించి ఇళ్ల స్థలాలు ఇవ్వటానికి కావాల్సినటువంటి ఏర్పాట్లని మన మంత్రి లోకేష్ గారు చేయాలి అని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎన్నికల్లో హామీ ఇచ్చింది పేదవాళ్ళందరికీ కూడా పట్టణ ప్రాంతాలు రెండు సెంట్లు స్థలం ఇస్తామని చెప్పింది. ఇప్పటికీ పదహారు నెలలు గడుస్తున్నప్పటికీ ప్రభుత్వం నిమ్మకి నీరెత్తినట్టుగా ఉంది. గతంలో యువగళం సందర్భంగానే లోకేష్ గారు ఇక్కడ పాదయాత్ర చేసిన సందర్భంగానే mangalagiri కార్పొరేషన్ పరిధిలో పేదలందరికీ ఇళ్ల పట్టాలు ఇస్తానన్నాడు. అట్లానే ఇల్లు లేనటువంటి వాళ్ళందరికీ రెండు సెంట్లు ఇల్లు స్థలం ఇస్తామని చెప్పి చెప్పారు. పదహారు నెలలైనా అతీగతి లేదు. ఇటీవల కాలంలో అధికారుల సమీక్షా సమావేశంలో టిడ్కో ఇళ్ళకి స్థల సేకరణ చేయమని చెప్పేసి ఇచ్చాడు. మీరు ఎన్నికల్లో ఇచ్చినటువంటి రెండు సెంట్ల హామీని అమలు జరపాలని చెప్పేసి ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. దీనికోసం సిపిఎం పార్టీ ప్రజలందరినీ కూడగట్టి పెద్ద ఎత్తున పోరాటం చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ప్రభుత్వం కదిలి వెంటనే ఇంటి స్థలం లేనటువంటి పేద కుటుంబాలందరికీ కూడా రెండు సెంట్లు ఇంటి స్థలం ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తాం.
మన రాష్ట్ర మంత్రివర్యులు mangalagiri నియోజకవర్గ శాసనసభ్యులు నారా లోకేష్ గారికి మా విజ్ఞప్తి. అయ్యా, మీరు దేశంలోనూ రాష్ట్రంలోనూ mangalagiri పట్టణాన్ని ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దామని చెప్పేసి రాష్ట్రం అంతా పర్యటన చేసి చెప్తా ఉన్నారు. అయ్యా, మీరు పాదయాత్రలప్పుడు ఎక్కడైతే పేద ప్రజలు ఉన్నారో ఈ ప్రాంతంలో ఈ నియోజకవర్గ స్థాయిలో ఇళ్ల స్థలాలు లేని వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పారు. మేము అడుగుతుంది, మీరు ఏదైతే చెప్పారో దాన్ని అమలుపరచమని అడుగుతున్నాం లోకేష్ గారిని. మీరు ఏదైతే ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పారో ఆ ఇళ్ల స్థలాలు రెండు సెంట్లు ఇవ్వాల్సిందే కోరుతా ఉన్నాం. మేము ఈరోజు గత రెండు రోజుల నుంచి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ నాయకత్వాన ఇళ్ల స్థలాలు లేని పేదలకు ఇళ్ల స్థలాలు రాయటానికి అనేక దఫాలుగా వార్డులోకి వెళ్తూ ఉంటే కొన్ని వందల మంది రోడ్ల మీద నుంచొని, అయ్యా మాకు ఇళ్ల స్థలం లేదు, మేము అద్దెలు కట్టలేకపోతున్నాం, రాజధాని ప్రాంతం అని చెప్పేసి నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు అద్దెలు పెరిగిపోతా ఉన్నాయి. అద్దోళ్ళు ఏమో మా కరెంటు పెరిగింది, పన్నులు పెరిగిపోయినాయి, మీరు అద్దెలు పెంచాల్సిందే అంటున్నారు. మేము మా చాలీ చాలి జీవితాలతోటి మేము అద్దెలు కూడా కట్టలేకపోతున్నామని చెప్పి ఒప్పుతా ఉన్నారు. సిపిఎం కార్యకర్తల దగ్గరికి వచ్చి వచ్చి వాళ్ళ యొక్క ఆవేదనని చెప్తా తెలియజేస్తా ఉన్నారు.